నమస్తే, నేను మీ ఏపీరావు. సో మన ఒంగోలు జాతి బల ప్రదర్శనలు ఈ వీడియోలన్నీ సరే లైవ్ వీడియోలు మన ఈ రైతన్న ఛానల్ ద్వారా ప్రసారం చేయడం జరుగుతుంది.
కాబట్టి ఈ భోజనాల కార్యక్రమం తన దగ్గరుండి రావు గారు రెడీ ఉన్నారా?
శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం వారి జత పోటీలో ఉన్నవి.
సెట్టింగ్ కొంత మార్చడం జరిగింది. ఇప్పుడు ఎట్లా ఉంది? కొంచెం ఇందాక మీద ఇప్పుడు ఎలా ఉందో కొంచెం చెప్పండి.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నవి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ రోజు 4 పళ్ళ విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించుకోవటానికి శ్రీ పాలకాల అర్జున మేస్త్రి గారు, ట్రాక్టర్ మెకానిక్ గారు, కారంపూడి వారు బండలు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి నిర్వాహకుల తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ వారిని కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
రోగుల రామంజీ గారు ఈ అన్నదాన కార్యక్రమంలో 5,000 రూపాయలు.
2 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం వారి జత పోటీలో ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, దేవర సుజిత సుధాకర్ రెడ్డి గారు, నాగరాజు యాదవ్ గారు విజయనగరం రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నవి.
డి వెంకటేష్ గారు, డి వెంకటేష్ టౌన్షిప్ ఓనర్, ఈ కార్యక్రమానికి మాకు అన్ని విధాలా కూడా
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నవి. వాహన సైకిల్ కానీ, కార్లు కానీ, వాహనాలు కానీ కోర్టు అటువైపున ఇటువైపున ఉన్నటువంటి రోడ్డుపై ఎవరు కూడా పార్కింగ్ చేయకూడదు. డివి వెంకటేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. డివి వెంకటేష్ టౌన్షిప్ ఆవరణలో ఈ ప్రదర్శన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి వారు అవకాశం ఇవ్వడమే కాకుండా మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకు ఫెన్సింగ్ మొత్తం కూడా వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. డివి వెంకటేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మన ఈ ప్రదర్శన కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించుకోవడానికి వారు అవకాశం ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు. అదేవిధంగా టౌన్షిప్ లో ఏర్పాటు చేసినందుకు వారు ఆ ఫెన్సింగ్ మొత్తాన్ని, అదేవిధంగా భోజనాల ఖర్చుల నిమిత్తం కూడా కొంతమేర వారు సహాయ సహకారం.
రైతులు వచ్చిన రైతులు భోజనాల ఖర్చు నిమిత్తం 5,000 రూపాయలు తన వంతుగా సాయం అందించారు. వారు కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని
గోగుల హనుమంతరావు గారు, అదేవిధంగా డి వెంకటేష్ టౌన్షిప్
6 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నది.
D Venkatesh township D Venkatesh గారు ఎడ్ల పందాలు జరుపుకున్నామంటే మా స్థలంలో జరుపుకోండి, మీకు వాటర్ కానీ ఫెన్సింగ్ కానీ ఏదైనా సరే ఆర్థికంగా మేమున్నామని చెప్పేసి మా భరోసా ఇచ్చి ఈ కార్యక్రమాన్ని బాగా వేగంగా పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చినట్టు డి వెంకటేష్ గారికి కమిటీ తరఫున ధన్యవాదాలు. అదేవిధంగా గోగుల హనుమంతరావు గారు,
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46. విజయనగరం మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం కంబైన్స్ మీ జత రెడీగా ఉండాలి. 8 నిమిషముల 28 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు ముందంజలో ఉన్నది. రైతన్న ఛానల్ ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా, అదేవిధంగా రాజు క్రియేటివ్ లైఫ్ రాజు గారు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 24 సెకండ్లు ముందంజలో ఉన్నది. 5 నిమిషములున్నది. సమయము 5 నిమిషములున్నది. మూడో జత వారు పోటీలో ఉన్నారు. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ప్రతి జత వారు కూడా ఆఖరి 5 నిమిషాల్లోనే తదుపరి జత వారు రెడీగా వచ్చి గ్రౌండ్ వద్ద రెడీగా ఉండాలి వారి జత. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మీకు సమయం 4 నిమిషములున్నది. కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్ల ముందంజలో ఉన్నది. కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దేవరం సునీత సుధాకర్ రెడ్డి గారు, నాగరాజు యాదవ్ గారు, విజయనగర్. రావండి, జత కమ్మాయి వారి జత బయలుదేరి రావాలి.
3 నిమిషములున్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 73 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం వారి జత పోటీలో ఉన్నవి.
వచ్చినాయండి, వచ్చినాయి. నెక్స్ట్ జత వాళ్ళదేనండి, ఆర్కే బుల్స్ వాళ్ళది.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం వారి జత పోటీలో ఉన్నవి. ఏమన్నా బెస్ట్ పైన చేతులు వేసి తీయాలి, ఫెన్సింగ్ మీద చేతులు తీయాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఒక్క నిమిషం ఉన్నది, సమయము ఒక్క నిమిషం ఉన్నది. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం వారి జత పోటీలో ఉన్నవి. డాక్టర్ స్టార్ట్ చేసుకోవాలి. సమయము పూర్తయినది.
సీటు విభాగంలో
వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 4317 అడుగుల 9 అంగుళములు. 4317 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నవి.
ఈ లైవ్ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా మీకు మరిన్ని లైవ్లు నేను ఎప్పుడు అందిస్తుంటాను. ఈ వీడియో కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అది నొక్కినట్లయితే నేను చేసిన ప్రతి వీడియో అనేది మీకు రావడం జరుగుతుంది. ఓకేనండి, thank you. జై వృషభరాజా.